Hello friends, good morning. ఈరోజు వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. ఎండ అయితే రాలేదు. నిన్న కొంచెం ఎండ వస్తే బట్టలు అయితే ఆరేసాను, కానీ అది కూడా అంతంత మాత్రమే. మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చేసి ఆరేసాను. నిన్న నైటు స్లీవ్లెస్ బ్లౌజ్ కట్ చేశానండి. వెంటనే లైవ్లోనే కట్ చేసేసి వీడియో షూట్ చేసి పెట్టేశాను అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుమారి ఫ్యామిలీ వ్లాగ్స్లో ఉంది చూడండి. అయితే మార్నింగ్ టీ అయితే పెట్టేశాను. 6కి మెలకొచ్చినా లేగలేకపోయానండి చల్లగా ఉండటం వల్ల. అందుకని 6:30కి అలా లేచాను. అయినా హడావిడి ఏం అవ్వలేదులేండి, బాగానే అయిపోయింది వంట పని అంతా కూడాని. అయితే బెండకాయలు తీసుకొచ్చానమాట మార్కెట్ నుంచి. ఎప్పుడు తెచ్చినా కూడా పావు కిలోనే తెస్తాను, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకురాను. ఎందుకంటే ఎక్కువ తెచ్చినా కూడా అది ముదిరిపోతాయి, ఇద్దరమే కదా. ఇంకా పిల్లలైతే బెండకాయ ఫ్రై అయితేనే తింటారండి. నేను బెండకాయ ఇగురు వండుదామని చెప్పేసి కట్ చేసి పెట్టానమాట. వాళ్ళ కోసం ఒక 4 బెండకాయలు చిన్న పీసెస్ కింద కట్ చేశాను. అయితే ఇక్కడ చిన్న పొరపాటు అయితే చేశానండి. యాక్చువల్గా జిగురు రాకుండా ఉండాలంటే ముందు కడాయి వేడైన తర్వాత కట్ చేసిన, బాగా కడిగేసి కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసి ఫస్ట్ ఫ్రై చేయాలి ఒక 5 మినిట్స్. అందులో ఉన్న తడంతా ఆరిపోతుంది అనమాట, అంటే వేడికి పోతుంది. అప్పుడు ఆయిల్ వేస్తే మంచిగా మనకి ఎక్కడా కూడా కొంచెం కూడా జిగురు రాకుండా ఉంటుంది. అయితే నేనేం చేశానంటే అది మర్చిపోయి ఆయిల్ వేసేసిన తర్వాత బెండకాయ వేసాను. మొత్తం జిగురు జిగురు వచ్చింది. అదంతా కూడా జిగురు పోయేసరికి టైం పడుతుంది. ఇంకా నేను ఇప్పుడైతే బెండకాయ ఇగురు చేస్తున్నాను. యాక్చువల్గా పులుసు చేద్దాం అనుకున్నాను, కానీ సండే రోజునే మేకాలు తీసుకొస్తే అది పులుసు చేశానమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా ఎందుకులే అని చెప్పేసి చేయలేదు. చూడండి, చాలా మటుకి మొత్తం కూడా జిగురుపోయింది. బాగా ఫ్రై చేసేసి కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొద్దిగానే కారం, పసుపు వేసేసి పిల్లల బాక్స్లోకి పెట్టేస్తాను. నిన్న నైట్ పన్నీర్ కర్రీ చేశాను. చపాతీ అయితేనే తింటున్నారండి నైట్ టైంలో. చపాతీ అయినా ఏదైనా సరే రైస్ తినటం వాళ్ళకి వద్దంటున్నారన్నమాట. రైస్ అనేది సరికి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అందుకు నేను ఇంట్లో పనులన్నీ అయిపోగానే చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టుకుని ట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వండానమాట, వేడివేడిగా ఉంటుందని. నిన్న బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటానండి. అయితే నా డైలీ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది చాలామంది షార్ట్స్లో కూడా చెప్పమని అడుగుతున్నారు. ట్రై చేస్తాను, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ ఛానల్ ఉంది కదా, దాన్ని ముందు మనం చూసుకోవాలి ఫస్ట్. మనల్ని నమ్ముకున్న 1,00,000 మంది ఉన్నారు. ఏదైనా టిప్స్ కానీ ఏదైనా కానీ మొత్తం కూడా దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తానన్నమాట. తర్వాత వచ్చేసి మనకి రెగ్యులర్ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది మనకి అంతా అయిపోయిన తర్వాత ఏమన్నా టైం ఉంటే ఇలాంటి వ్లాగ్స్ అనేవి తీస్తానన్నమాట. ఫస్ట్ ప్రయారిటీ ఇంకా స్టిచ్చింగ్కి ఇస్తానండి, తర్వాతే వ్లాగ్స్కి ఇస్తాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా సోషల్ మీడియాలో ఏమైనా చెప్పాలనుకున్నా కూడా నలుగురికి ఉపయోగపడే వీడియోస్ పెడితేనే చాలా బాగుంటుందండి. నాకు ఈ మైండ్ సెట్ ఎలా వచ్చిందంటే మాధురి మేడం దగ్గర నుంచి వచ్చిందనమాట. నేను ప్రతిసారి మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా మాధురి టెక్ ఛానల్ అని. ఫస్ట్ నుంచి కూడా ఆవిడ ఛానల్స్లో ఉన్న వీడియోస్ని విని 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 నా మైండ్ అనేది పాజిటివ్గా మారిపోయింది. ఎప్పుడూ చెప్తా ఉంటారు, మనం ఎప్పుడైనా ఏదైనా వీడియో తీస్తే నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలి, ఏదో కడుక్కున్నాం తిన్నాము అనేది కాకుండా కొంచెం మంచిగా మన ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియాలో ఉంటున్నాం కాబట్టి మంచి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసేటట్టు వీడియోస్ పెట్టాలని ఎప్పుడూ చెప్తా ఉండేవారనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసే కొత్తలో బాగా విని, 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 విని మైండ్ మొత్తం కూడా బాగా పాజిటివ్‌గా మారిపోయింది. అందుకని నేను పెట్టేది వ్లాగ్స్ అయినా కూడా అంటే వ్లాగ్స్ వీడియోస్ అయినా కూడా ఇంక ఇప్పుడు కూడా వంట అవే కదా! మరి బాత్రూమ్ కడగడాలు అవి మాత్రం పెట్టనండి. అది చాలా నాకసలు నచ్చదనమాట. దానివల్ల మనకి ఎలాంటి యూజ్ లేదు. కానీ వాళ్ళకే అవార్డ్స్ వస్తాయి. రివార్డ్స్ కూడా వాళ్ళకే వస్తాయి. కానీ దాని మీదొచ్చే అవార్డ్స్, రివార్డ్స్ నాకొద్దు బాబోయ్! ఎందుకంటే మనం ఏదైనా పని చేసామంటే నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలని చెప్పేసి నా మైండ్‌సెట్ కూడా అలా పాజిటివ్‌గా మారిపోయిందండి. అయితే ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే వీడియోస్‌ని చూసేటప్పుడు అందులో ఏముందని ఆలోచించాలి. మనం చూసే కొద్దీ పెడతానే ఉంటారు. మనం చూడడం మానేస్తే అలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టరనమాట. ఇంట్లో పనైనా సరే, ఏదైనా సరే వీడియో ఎడిటింగు, షూట్ చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడు నేను వంట చేస్తున్నాను. అందరు చేసే వంటేలే. కానీ ఇందులో ఏంటంటే మనం చెప్పడం అనేది, చూపించడం అనేది, వీడియో షూటింగ్ అనేది కష్టం అనమాట. ఆ కష్టం ఎలాగో పడుతున్నారు గదా! ఎవరైనా పడాల్సిందే. నేనైనా, వేరే వాళ్ళైనా. అదేదో సోషల్‌కి మీడియాకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ జనానికి ఉపయోగపడే మంచి ఇన్ఫర్మేషన్ రూపంలో చూపిస్తే నలుగురికి ఉపయోగపడుతుంది గదా! ఆ ఆలోచన అనేది మీ దగ్గర నుంచే స్టార్ట్ అయింది చెప్పాలంటే. ఫస్ట్‌లో ఏమనుకునేదాన్నంటే అబ్బా! వ్లాగ్స్ అనేసరికి బ్యాడ్ ఒపీనియన్ ఉండేదనమాట. అమ్మో! ఇంట్లో కడుక్కుంటాలు, తోమడాలు, పిండి పిసుక్కుంటాలు అవేనా? దానివల్ల ఏంటి ఉపయోగం అన్నట్టు ఉండేదాన్ని. కానీ మీరు ఎప్పుడైతే ఇంట్లో పని చేసుకుంటూ ఇలాగా టైలరింగు, యూట్యూబ్ ఎలా రన్ చేస్తున్నారో ఒక వ్లాగ్స్ రూపంలో చెప్పమని అడిగారనమాట. అయితే స్టిచ్చింగ్ ఛానెల్‌లో ఒక వీడియో పెట్టాను స్టార్టింగ్‌లో. అది చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అది కూడా ఎలా అడిగారంటే మీరు ఒక నేను ఛానెల్ పెట్టిన ఒక 10 మంత్స్‌కో, 8 మంత్స్‌కో నేను బ్లౌజ్ కట్ చేస్తుంటే పిల్లలు అటు ఇటు తిరుగుతా ఉండేవారనమాట. చిన్న బాబు, పెద్ద బాబు కూడాని. అప్పుడు చాలామంది అడిగేవారు. "ఏంటి పిల్లల్ని చూసుకుంటూ మీరు ఇన్ని చేస్తున్నారు పనులు, అసలు ఎలా చేస్తున్నారు? ఏం చేస్తున్నారని?" అడిగేసరికి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. ఓకే. వీళ్ళు ఇంత ఇంట్రెస్ట్‌గా అడుగుతున్నారంటే నలుగురికి ఉపయోగపడే వీడియో కదా! అని చెప్పేసి అప్పటి నుంచి స్టార్ట్ చేశానండి. నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూనే వచ్చాను. కొన్ని కొన్ని వీడియోస్ అనేవి పర్సనల్‌గా పెట్టినా కూడా తర్వాత తర్వాత రియలైజ్ అయ్యాననమాట. ఓకే. ఇలా పెట్టకూడదు. మన వాళ్ళకి ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. మన మాటల ద్వారా అయినా సరే. మెయిన్ వచ్చేసి మాటల ద్వారా చాలామందికి మనం మోటివేట్ చేయొచ్చు. మనం చెప్పగా చెప్పగా వాళ్ళు విని, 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 విని అట్‌లీస్ట్ మన టార్గెట్ వచ్చేసి ఒక్కటేనండి. నేను చెప్పేది ఒక్కటే. ఈ బ్లౌజులు కుట్టుకుని బయట బోలెడు మంది జనాలకి పోగేసుకొని చేయమని నేను అనట్లేదు. మెయిన్ వచ్చేసి ఏంటంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. అది మెయిన్. మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. మన మనీ మనం సేవ్ చేసుకోవాలి. మీకంతగా ఓపికుంది, మాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, బయట వాళ్ళు కుట్టే అంత ఓపిక ఉంది అనుకుంటే ఒక 2 బ్లౌజులు కుట్టుకోండి. మీరు మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. అలాగమాట. కానీ మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. మన డ్రెస్‌లు మనం కుట్టుకోవాలి. అది ఫస్ట్ ఎయిమ్ వచ్చేసి.
నాది మాత్రం నాకిలాగా టైలరింగ్ ఒకటి, ఇలా వ్లాగ్స్ ఒకటి బాగా ప్యాషన్ అండి నాకు. చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఫ్యూచర్‌లో నేను ఎప్పుడైనా సరే వ్లాగ్స్ ఛానెల్, టైలరింగ్ ఛానెల్ అనేది బాగా డెవలప్ చేస్తాను. చాలా ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే, అది కూడా మంచి మోటివేటెడ్‌గా ఉండేటట్టు. మరీ ఆహ్, పర్సనల్ విషయాలు చెప్పేటట్టు కాదు. చాలామందిని చూస్తా ఉంటాను కదా! వ్లాగ్స్ ఛానెల్ అనగానే నేను ఓపెన్ చేసి చెక్ చేస్తాను. అసలు వీళ్ళు ఎలా చెప్తున్నారు ఏంటనేది. కొన్ని కొన్ని వీడియోస్ అస్సలు నచ్చవండి. అంత పర్సనల్ విషయాలే ఉంటాయనమాట. అలాంటి పర్సనల్ విషయాలు ప్రతి ఇంట్లోనే ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. గొడవలు గానీ, ఏదన్నా సరే. అవన్నీ చెప్పి ఎదుటి వాళ్ళకి మన ఇంట్లో ఇన్ఫర్మేషన్ చెప్పే కన్నా, నలుగురికి ఉపయోగపడే వీడియోస్ పెట్టి, మాటల ద్వారానో, లేకపోతే మన చేతల ద్వారానో చెప్తేనే బెస్ట్ అని నా ఒపీనియను. నాకు కుకింగ్ వీడియోస్ అంటే కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. మనది కుకింగ్ ఛానెల్ కాదు కాబట్టి దాని మీద నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు గానీ, నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. మంచి వెరైటీ వెరైటీ క్రియేటివిటీ. అర్థమైంది కదా! నేనేం చెప్పాలనుకుంటున్నానో. నాకు క్రియేటివిటీ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది స్టిచ్చింగ్‌లోనైనా సరే, కుకింగ్‌లో అయినా సరే. మంచి మంచి వెరైటీ వంటలు ట్రై చేసి కుక్ చేయడం. వెరైటీ డ్రెసెస్ ట్రై చేసి స్టిచ్ వేసుకుంటాం. అలా క్రియేటివ్‌గా ఆలోచించి నలుగురికి చెప్పడం అనేది నాకు చాలా ప్యాషన్ అనమాట. సో, ఆ ఇష్టంని నేను రీచ్ అవ్వడానికి ఎంత టైం అయినా పట్టొచ్చు. కానీ ఎంత టైం పట్టినా కూడా నేను ఓపికతో అయితే చేసుకుంటూ వెళ్తాను. ఏదో ఒక రోజు నాకు నచ్చిన లైఫు నేనైతే దక్కించుకుంటానని నమ్మకం ఉంది. అలా మీరు కూడా ఒక గోల్ పెట్టుకోండి. మీకు నచ్చిన లైఫ్ ఇప్పుడు రాకపోవచ్చు. ఫ్యూచర్‌లో రావచ్చు. ఖచ్చితంగా వస్తుంది. నాకు నచ్చిన లైఫ్ నాకు ఖచ్చితంగా ఇది కాదు నా లైఫ్. డబ్బులు సంపాదించడం అనేది నా లక్ష్యం కాదండి. యూట్యూబ్ మీద డబ్బులు సంపాదించడం వేరు. టైలరింగ్ మీద డబ్బులు సంపాదించడం వేరు. అయితే ఏదైనా సరే డబ్బులు సంపాదించడం అనేది ఫస్ట్ సెకండ్ ప్రయారిటీ. డబ్బులు లేకుండా ఎవరు ఏం చేయరు గానీ, అది నాకు తెలుసు. నాకు డబ్బులు కావాలి గానీ, డబ్బు అనేది ఫస్ట్ ప్రయారిటీ కాదు. Second priority. నా ప్యాషన్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. మంచి వెరైటీ వెరైటీ డ్రెసెస్ అనేది స్టిచ్ చేసుకోవాలనేది ఎప్పటినుంచో కోరికనమాట. నాకు ఇప్పుడు టైం ఉండట్లేదు. అసలు నేను కస్టమర్ బ్లౌజ్ దగ్గరికి ఎందుకు వెళ్ళానో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ అనుకుంటా. ఏదేమైనా సరే నాకు మంచే జరిగింది. అన్ని రకాల బ్లౌజ్ కటింగ్‌లు, అన్ని రకాల సైజులు బాగా రుబ్బేశాననమాట. రోట్లో పెట్టి కుమ్ముతారు చూసారా చూడండి. మన పచ్చడిని అలా కుమ్మేశాను. ఇప్పుడు చాలా బాగా పర్ఫెక్ట్ అయిపోయాను. నలుగురికి నేర్పించేంత పర్ఫెక్ట్ అయ్యాను. ఇంకా పిల్లలు రెడీ అయిపోతున్నారండి. ఇంకా వీళ్ళు స్కూలుకి వెళ్ళిపోతున్నారు. ఉన్నంత సేపు నాకు ఇంట్లో పనులవ్వవు. డ్రెస్ ఒకటి మా వారు డ్రెస్ చేస్తారనమాట. నేను బాక్సులు పెడతా ఉంటాను ఆ టయానికి. వీళ్ళెళ్ళిపోయిన తర్వాతే నాకు పనవుతది. లేకపోతే అవ్వదు. అంతకంటే ముందు అస్సలవ్వదు. వీళ్ళెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి, ఏమైనా పనులుంటే చూసుకొని, ఫస్ట్ ప్రయారిటీ ఆ స్లీవ్‌లెస్ బ్లౌజ్ కుట్టాలి. అది కుట్టిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అవుతాను. అది కొంచెం అర్జెంట్ అంట వాళ్ళకి. ఇచ్చి చాలా రోజులవుతుంది. సో, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.